గోండు గొంతులల్ల పాట, కుమురం భీమంటే తుపాకీ తూట, బువ్వలేనోళ్ళ తన్లాట, ఈ భూమి కొరకే నడిసే పోరుబాట, అడవిల సీకట్ల దీపమై అగ్గి రవ్వోలే మెరిసేటి రూపమై అగ్గి రవ్వలెక్క మెరిసిండ్రు. అదే నేల ఈ ప్రాంతం. తెలంగాణ అంటే ఉట్టి మట్టి కాదు ఇది, ఇది ఒక పోరాటాలకు గడ్డ. కొమరం భీం ఆయన కూడా ఏం చదువు చదవలే, పని చేస్తున్న కాడ ఇట్లనే తన పండించిన ధాన్యాన్ని కుట్రపూరితంగా మోసపూరితంగా తీసుకుపోతుంటే నేను పన్నులు కట్టలేను, పన్నులు కట్టే పరిస్థితి లేదు, కనీసం నా ఇంట్లో నా కుటుంబం పనిచేసింది, వ్యవసాయం చేసింది, నాట్లేసినాం, దాంట్లో పని చేసినాం, కోతకొచ్చి కుప్ప కుప్ప పెట్టిన కాడ బస్తాలను నింపుకోపోతున్నారని తిరగబడితే ఆ వచ్చిన ఘర్షణలో నా ధాన్యం నాకు కావాలని చెప్పని ఘర్షణలో ఒక సైనిక నిజాం సైన్యానికి సంబంధించినటువంటి ఒకడు ఆ భూస్వామ్యానికి భూస్వామి దగ్గర పనిచేసిన చచ్చిపోతే నైజాం మొత్తం సైన్యాన్ని తీసుకొచ్చి జోడేఘాట్ దగ్గర పడితే ఆయన ఎక్కడో ఉత్తర హిందుస్థాన్ పోయి తెలుసుకొని విజ్ఞానవంతుడై జనం చేతులలో తుపాకీ జనం చేతులలో తుపాకీ పట్టుకొని ఆ పల్లెలలో దళాలు తయారు చేస్తే నైజాం నైజాం సైన్యాన్ని మీద తిరగబడి చేసిండు. సైన్యం పెద్దగైంది కానీ ఒక పోరాట రూపంగా మాత్రం తీసుకుపోయింది ఆయనే.